Phone tapping కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. మరో ఇద్దరు పోలీస్ అధికారులను దర్యాప్తు బృందం అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఆ ఇద్దరిని ప్రశ్నిస్తున్నారు. ప్రణీత్ రావుతో ఉన్న సంబంధాలపై ఆరా తీస్తున్నారు. ఆ ఇద్దరికి ట్యాపింగ్తో ప్రమేయం ఉన్నట్లు అనుమానాలున్నాయి. ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతన్నలు ఓ టీంను ఏర్పాటు చేసుకుని ట్యాపింగ్కు పాల్పడ్డారు. రాజకీయ నాయకులు, వ్యాపారుల ఫోన్లు విన్నారు. వారిని బ్లాక్మెయిల్ చేసి భారీగా దండుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా crime input editor Ramesh Vaitla phone లైన్లో అందుబాటులో ఉన్నారు. రమేష్ వైట్ల, ట్యాపింగ్ వ్యవహారంలో మరో ఇద్దరు పోలీస్ అధికారులను దర్యాప్తు బృందం అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి రమేష్ వైట్ల?
ఏదైతే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇప్పటికే ముగ్గురు పోలీస్ అధికారులని అటు అరెస్ట్ చేసిన ఆ సిట్ అధికారులు ఇప్పుడు మరొక ఇద్దరు పోలీసు అధికారులను అదుపు తీసుకున్నట్లుగా సమాచారం వస్తుంది. అయితే ఇద్దరు పోలీసు అధికారులు కూడా వీళ్ళు వరంగల్ కేంద్రంగా పనిచేశారని చెప్పి కూడా సమాచారం. అయితే మొత్తంగా ఆరుగురు పోలీసు అధికారులకి ఇప్పటికే పోలీసులు సిట్ అధికారులు నోటీసులు ఇవ్వడం జరిగింది. దీంట్లో వరంగల్ జిల్లా కేంద్రంగా పనిచేసిన మొత్తం నలుగురు పోలీసు అధికారులు ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ హైదరాబాద్ లో పనిచేసిన మరో ఇద్దరు అధికారులు, మొత్తం ఆరుగురు పోలీసు అధికారులకి గతంలోనే నోటీసులు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఇద్దరు పోలీసు అధికారులని నిన్న రాత్రి అదుపులో తీసుకొని ప్రస్తుతానికి విచారిస్తున్నట్లుగా సమాచారం. దీంతో పాటుగా అటు ప్రణీత్ రావు మొత్తం 38 మంది పోలీసు అధికారులు సహకరించారు, సహాయం చేశారన్న విషయం కూడా బట్టబయలు కావడం జరిగింది. దీంట్లో 15 ఉన్నతాధికారులు పాత్ర ఉంటే కింది స్థాయిలో 38 మంది పోలీసు అధికారులు పూర్తి స్థాయిలో సహకారం అందించారు. లాగర్ రూమ్ లో మొత్తంగా వాళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారు 38 మంది అధికారులు. ఆ అధికారులను కూడా పిలిచి విచారిస్తామని చెప్తున్నారు. అయితే మరోవైపు చూసినట్లయితే లాగర్ రూమ్ లో ఉన్న హార్డ్ డిస్క్ కావచ్చు, లేకుంటే మిగతా మెటీరియల్ మొత్తం ధ్వంసం చేసిన కృష్ణయ్య, అదే కృష్ణ కానిస్టేబుల్ కృష్ణను కూడా ఇప్పటికే అధికారులు ప్రశ్నించారు. అతని స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. అతను కూడా ఈ రోజు పిలిచి విచారిస్తాం, మరిన్ని వివరాలు కూడా తెలుసుకుంటామని చెప్తున్నారు. ప్రస్తుతానికైతే ఇద్దరు పోలీసు అధికారులని అటు సిట్ అధికారులు అదుపులో తీసుకొని ప్రస్తుతానికి పోలీస్ స్టేషన్ లో ఉంచి విచారిస్తున్నారు.
ఎస్ రమేష్ వైట్ల, ఇప్పటికే దీనికి సంబంధించి లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. ఇప్పుడేమో ఇద్దరు అధికారుల్ని అదుపులోకి తీసుకున్న పరిస్థితి, వారిని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఈ కేసుకు సంబంధించి అన్నీ కూడా సవ్యంగా జరిగేటట్టు ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలిస్తున్నట్టు మనం అనుకోవచ్చు అంటారా?
ఈ కేసులో ఎక్కడ కూడా పూర్తిగా టెక్నికల్ ఎవిడెన్స్ తో పాటుగా హ్యూమన్ ఇంటెలిజెన్స్, హ్యూమన్ సమాచారం, ప్రధానంగా సాక్ష్యాలు కావచ్చు, ఆధారాలు కావచ్చు, ఇప్పటికే అన్ని పర్ఫెక్ట్ గా అధికారులు సేకరిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ప్రస్తుతానికైతే కేసు విచారిస్తారు, ట్రయల్ చేస్తారు, అందుకే ఛార్జ్ షీట్లు వేస్తారు, అన్ని వేస్తారు. కానీ ఫర్దర్ గా కేసు నిలబడాలంటే పక్కా ఆధారాలు ఉండాల్సి ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి పక్కా ఆధారాలను ఇప్పటికే అధికారులు సేకరించారు. ఎందుకంటే ప్రణీత్ రావు ఏదైతే ఆ లాకర్ రూమ్ లో ఉన్న సీసీ కెమెరాలు ఆఫ్ చేసి, కరెంట్ ఆఫ్ చేసి లోపలికి వెళ్ళి హార్డ్ డిస్క్ తో పాటుగా అక్కడ ఉన్న కంప్యూటర్స్ మొత్తం కూడా ధ్వంసం చేసి వాటిని కట్టర్తో కట్ చేయడం జరిగింది. దీనికి సహకరించిన అప్పటి టిఎస్ఎస్పి కానిస్టేబుల్ అయిన కృష్ణ పూర్తి స్థాయిలో సహకారం అందించాడు. ఆ కృష్ణని ఇప్పటికే అధికారులు ప్రశ్నించారు, విచారించారు, అతని స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నారు. దీంతో పాటుగా ఇది ఒక బలమైన సాక్ష్యం అని చెప్పొచ్చు. మరోవైపు చూసినట్లయితే ఏదైతే కృష్ణ కట్ చేసిన కట్టర్తో కట్ చేసిన హార్డ్ డిస్క్ లన్నీ కూడా తీసుకువెళ్లి మూసీలో పడవేయడం జరిగింది. అయితే మూసీలోంచి కూడా హార్డ్ డిస్క్ లాంటివి కూడా రికవరీ చేసుకోవడం జరిగింది. దీంతో పాటుగా అప్పుడు కరెంట్ కట్ చేసిన సమయంలో ఉన్న సమయాన్ని కావచ్చు, లేకుంటే కృష్ణ ఇచ్చిన స్టేట్మెంట్ కావచ్చు, హార్డ్ డిస్క్ లభ్యం కావచ్చు, ఇలా చూస్తే పక్కా ఆధారాలు మొత్తం కూడా అధికారులు ఇప్పటికే సేకరించారు. ఎక్కడ ఎలాంటి తొడబాటు లేకుండా పూర్తి స్థాయిలో కూడా పర్ఫెక్ట్ గా ఆధారాలు సేకరిస్తున్నాం, ఫర్దర్ గా కేసు నిలబడే విధంగా చేస్తున్నామని చెప్తున్నారు. ఇందుకోసం ప్రత్యేకంగా 10 మంది నిపుణులైన గతంలో సిఎస్ఎల్ కావచ్చు, ఎస్ఐబిలో పనిచేసిన అధికారులను పిలిచి వాళ్ళ సహకారంతో పూర్తి స్థాయిలో కూడా ఈ కేసులో ముందుకు వెళ్తున్నారు. ప్రస్తుతానికి ఎస్ఐబిలో చాలా కాలం పాటు పనిచేసిన జూబ్లీహిల్స్ ఏసీబీ గిరిధర్ నేతృత్వంలో ప్రస్తుతానికి విచారణ కొనసాగుతుంది. అతనే పూర్తి స్థాయిలో దీన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. రఫీ.
Right, thanks for updates Ramesh Vaitla. Right, అది ఫోన్ ట్యాపింగ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. మరో ఇద్దరు పోలీస్ అధికారులను దర్యాప్తు బృందం అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఆ ఇద్దరిని ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రణీత్ రావుతో ఉన్న సంబంధాలపై ఆరా తీస్తూ ఉన్నారు. ఆ ఇద్దరికి ట్యాపింగ్తో ప్రమేయం ఉన్నట్లు అనుమానాలున్నాయి. ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతన్నలు ఓ టీంగా ఏర్పాటు చేసుకుని ట్యాపింగ్కు పాల్పడ్డారు. రాజకీయ నాయకులు, వ్యాపారుల ఫోన్లు విన్నారు. వారిని బ్లాక్మెయిల్ చేసి భారీగా దండుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి.